impurity, అపవిత్రత, దీని గురించి మనము మాట్లాడుకోవాలనుకుంటే ముందుగా మనము ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే, ఎక్కువగా షుగర్ పేషెంట్లకి, కొన్ని రకాల పేషెంట్లకి ఈ అనుభవం ఎదురవుద్ది. డాక్టరు ఏమని అంటాడు అంటే, నీ శరీర భాగంలో పలానా భాగము, కాలు, ఎడమ కాలు అయితే ఎడమ కాలు, కుడి కాలు అయితే కుడి కాలు, ఏదో ఒక భాగం పూర్తిగా చెడిపోయింది, పూర్తిగా పాడైపోయింది, అది విషంగా మారిపోయింది, అది కట్ చేయకపోతే అదంతా నీ శరీరంలోకి స్ప్రెడ్ అవుతుంది, అది నీకు కూడా ప్రమాదం అవుతుంది. నీకు క్షేమంగా ఉండాలి అంటే తప్పనిసరిగా నీ శరీరంలో కుళ్ళిపోయిన ఈ యొక్క పార్ట్ను, ఆ భాగాన్ని తీసివేయాలి అని అంటారు. ఇటువంటి వార్తలు, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని మీరు ఎంతోమంది చూసి ఉంటారు. ఈరోజు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయంలో 27 నుంచి 31 వరకు మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా దేవుడు అంటున్నాడు 29లో, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము, నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కాదా అని అంటున్నాడు ఇక్కడ. జాగ్రత్తగా గమనించండి. అందుకనే నేను ముందుగా ఈ యొక్క ఉదాహరణ మీతో పంచుకోవటం జరుగుతుంది. అపవిత్రత, ఈ అపవిత్రత అనేది కంటి చూపు ద్వారా, చెవుల ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. తర్వాత శరీరంలో ప్రవేశించిన ఆ అపవిత్రత ఏదో ఒక రూపంలో అది బయట ప్రదర్శించబడుతుంది, నోటి ద్వారా కానీ మరి ఏదో ఒక రూపంలో. కాబట్టి వాక్యం నుంచి నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుణ్ణి నువ్వు సజీవ యాగముగా నీ యొక్క శరీరాన్ని సమర్పించుకుని ఆయన యొక్క నామాన్ని నువ్వు ఘనపరచాలి, ఆయనకు నువ్వు సాక్షిగా నువ్వు ఉండాలి అంటే నువ్వు అపవిత్రతను జయించాలి. అపవిత్రత దేవునికి ఇష్టము లేనిది. అపవిత్రత భయంకరమైన పాపంతో సమానం. అపవిత్రతను నువ్వు జయించాలి.
జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, కంటి చూపు ద్వారా ఏం చూస్తున్నావో నాకైతే తెలీదు, ఏం వింటున్నావో నాకైతే తెలీదు, కానీ నువ్వు చూచే వాటినన్నిటిని బట్టి, నువ్వు వినే వాటన్నిటిని బట్టి నీ హృదయంలోకి తప్పనిసరిగా అపవిత్రత అనేది ప్రవేశిస్తుంది. అది నీకు చాలా ప్రమాదం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము మీరు చూడవచ్చు, జాగ్రత్తగా గమనించండి. నీ కనులు ఇటు అటు చూడగా సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెనని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, సోషల్ మీడియాలో ఏది ఓపెన్ చేసినా, phone ఓపెన్ చేసినా, కంప్యూటర్ ఓపెన్ చేసినా, ల్యాప్టాప్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా అన్నీ అపవిత్రమైనవి. కొన్ని మాత్రము ఉపయోగకరమైనవి ఉన్నాయి. ఎక్కువ శాతము అంతా అపవిత్రమైనవి, దేవునికి కోపం పుట్టించేవి, సులువుగా చిక్కుల్లో పెట్టు పాపములో పడివేసేవి. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా. నేను మంచివే చూస్తున్నాను, నేను మంచివే వింటున్నాను అని అనుకుంటున్నా నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధతను నువ్వు కోల్పోయినట్లయితే, నువ్వు చూస్తున్న బట్టి, నువ్వు వింటున్న వాటిని బట్టి నీ హృదయము స్పందిస్తుంది ఏదో ఒక విధముగా, ఏదో ఒక రూపంలో. దాన్ని నువ్వు గ్రహించుకోవాలి. జాగ్రత్తగా గమనించండి. నువ్వు చూస్తున్న దాన్ని బట్టి, వింటున్న దాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయలేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, దేవుని స్తుతించలేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, దేవుని యొక్క నామాన్ని మహిమపరచలేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, వేషధారణతో కూడిన స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, ఆత్మీయంగా నువ్వు దిగజారిపోతే, వీటన్నిటికీ అర్థం ఏంటంటే నువ్వు అపవిత్రమైనవి చూస్తున్నావు, ఏదైతే వినకూడదో వాటిని నువ్వు వింటున్నావు, వేటినైతే పలకకూడదో వాటిని నువ్వు పలుకుతున్నావు అనే విషయాన్ని ఈరోజు ఎవరికి వారు గ్రహించుకోవాలి. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా. మమ్మల్ని ఎవరు చూడటం లేదు అని మీరు అనుకుంటారు. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా. నువ్వు ఏ చెట్టు కింద పుట్ట కింద రహస్యంగా ఏదో ఒక గదిలో ఎక్కడో చోట ఉంటూ phone ఓపెన్ చేసి ఏం చూస్తున్నావో, ల్యాప్టాప్ ఓపెన్ చేసి నువ్వు ఏం చూస్తున్నావో, నీ కంప్యూటర్ ఓపెన్ చేసి ఏం చూస్తున్నావో, జాగ్రత్తగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏ దిక్కులు చూస్తున్నావో జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా. నువ్వు ఏం చూస్తున్నావో లేదో అనేది, ఏం వింటున్నావో లేదో అనేది ఎప్పుడు అర్థమైపోతుంది అంటే నీ యొక్క ప్రవర్తనలో అర్థమైపోద్ది. ఏ స్థితికి నువ్వు వెళ్ళిపోతావు అంటే అటువంటి చూసి చూసి, అటువంటి విని విని నీ హృదయంలో అపవిత్రతకు స్థానం ఏర్పడి ప్రార్థన చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతావు. దేవుని సన్నిధిలోకి ఉండటానికి ఇష్టపడలేని స్థితిలోకి వెళ్ళిపోతావు.
అటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు అంటే నీలో అపవిత్రతకు చోటు ఏర్పడింది అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మీ అందరికీ తెలుసు, పరిశుద్ధ గ్రంథంలో కంటితో చూచి పాపంలో పడిపోయిన వారు అందరూ ఉన్నారు. వినరాని మాటలు విని భ్రష్టులైపోయిన వారు ఎందరో ఉన్నారు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఏది పడితే అది చూచి, ఏది పడితే అది విని తిరిగి వాటిని అన్నిటినీ నోటి ద్వారా, శరీరంలో ఏదో ఒక అవయవం ద్వారా వాటిని మీరు బయటకు ప్రదర్శించిన విధానం బట్టి మీరు ఏం చూస్తున్నారో, ఏం వింటున్నారో, మీ హృదయంలో ఏమి ఉన్నదో, మీ ఆలోచనలో ఏమి ఉన్నదో సమస్తము ఆత్మీయంగా ఉన్న పరిపక్వత కలిగిన వారికి అర్థమైపోతుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, నువ్వు దేవుని నుంచి తప్పించుకోలేవు. నీ మీద ఫిర్యాదు చేసే సాతాను నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీ మనస్సాక్షి నుంచి నువ్వు తప్పించుకోలేవు. కాబట్టి వాక్యం నేను లోతుగా చెప్పటం, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు నువ్వు యథార్థంగా దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా కూర్చుని ప్రార్థన చేయలేని స్థితిలో నువ్వు ఉన్నావు అంటే, దేవుని సన్నిధి రావడానికి ఇష్టపడని స్థితిలో నువ్వు ఉన్నావు అంటే, ఒకవేళ వచ్చినా నీ మనసు ఎటో వెళ్ళిపోతుంది అంటే, పెదవులతో మాత్రమే నువ్వు దేవుని స్తుతిస్తున్నావు అంటే, నీ హృదయంలోకి దేవునికి చోటు లేదు, అపవిత్రతకు చోటు ఉందని అర్థం. ఈ అపవిత్రత అనేది నీ జీవితంలోకి, నీ హృదయంలోకి, నీ దేహంలోకి ఎలా వచ్చింది అంటే, అది నువ్వు కంటి ద్వారా అనుమతి ఇచ్చావు, వినికిడి ద్వారా అనుమతినిచ్చావు. అది నీ శరీరంలో ప్రవేశించి నీ హృదయాన్ని, నీ ఆలోచనలు, నడక, తలుపు, క్రియలు, ఊహ సమస్తమును నిన్ను అపవిత్రపరిచి నిన్ను అపవిత్రుడిగా, అపవిత్రమైన పనులు చేయడానికి ఆ యొక్క చీకటి క్రియలు నిన్ను, అటువంటి అపవిత్రాత్మలు నిన్ను వాడుకుంటాయి, దేవునికి విరుద్ధంగా వాడుకుంటాయి. ఇది నువ్వు గ్రహించలేకపోతే నువ్వు పాపిగా మిగిలిపోతావు. దేవుని దృష్టిలో నువ్వు పాపిగా నిలబడతావు. కాబట్టి ఈ యొక్క అపవిత్రతను నువ్వు జయించాలి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ వాక్యంలో ఏది వినాలో ఏది వినకూడదో చాలా స్పష్టంగా చెప్తుంది. వేటిని చూడాలో వేటిని చూడకూడదో చాలా స్పష్టంగా వాక్యం సెలవిస్తుంది. శరీరాశ, నేత్రాశ, జీవహుడంబ, లోక ఆశలు జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, ఇవన్నీ సాతాను సృష్టించినవి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు స్వచ్ఛమైన వాక్యం వినలేని చెవులు నువ్వు కలిగి ఉంటే నువ్వు అపవిత్రతకు నువ్వు చోటు ఇచ్చినట్లు లెక్క. ఏది పడితే అది చూడటం వలన, ఏది పడితే అది వినటం వలన నీ దేహమంతయు నీ హృదయమంతయు అపవిత్ర ఆత్మలతో, అపవిత్రతతో నిండుకుని పోవటం వల్ల దేవుని వాక్యానికి, పరిశుద్ధతకు, దేవుని ఆత్మకు చోటు లేకపోవటం వలన నీలో అపవిత్రత ఏలుబడి చేస్తుంది. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క నీలో ఉన్న అపవిత్రత తొలగిపోవాలంటే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుడి దగ్గర నువ్వు మొర్ర పెట్టుకోవాలి. దేవా, ఇదిగో చూపు ద్వారా, మాట ద్వారా, వినికిడి ద్వారా ఇంకా అనేక విధాలుగా నా జీవితంలో అపవిత్రత వచ్చింది. ఈ అపవిత్రాత్మల నుండి, ఈ చీకటి క్రియల నుంచి నాకు విడుదల ఇచ్చి, అరికాల నుండి శిరస్సు వరకు నీ పరిశుద్ధాత్మతో, నీ రక్తంతో నన్ను నింపు, కడిగి పరిశుద్ధపరిచి, నీ వెలుగుతో నింపు, నా హృదయమంతా నీ యొక్క వాక్యంతో నింపు, నాకు నూతన హృదయం ఇచ్చి పరిశుద్ధాత్మతో నన్ను నింపి, నన్ను నీ బిడ్డగా, నీ సాక్షిగా నన్ను నిలబెట్టుకోమని దేవుని సన్నిధిలోకి వచ్చి మొరపెట్టుకుంటావా? ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుచున్నాడు.